మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, చాలామంది ఏదైనా శుభముహూర్తానికైనా కానీ, ఏదైనా పని ప్రారంభించే ముందైనా కానీ గణపతిని ఆరాధిస్తూ ఉంటారు. శుభకార్యాలకైనా కానీ ప్రతిదానికి గణపతి ఆరాధన లేనిదే మనం ఏ పని అనేది మొదలు పెట్టము. అలాగే మనకి అష్టైశ్వర్యాల ప్రాప్తి కలగాలి అన్నా కానీ గణపతిని అనేది ఆరాధిస్తుంటాం కదా గురువుగారు. అసలు గణపతిని ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా ఆరాధిస్తే మనకి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంటారు?
వాస్తవానికి అగ్రతాంబూలాధిపతి గణపతి.
హ్మ్.
ఇందులోనూ మీరు ఏ దేవతామూర్తిని చూసినా విడివిడిగా విగ్రహయుక్తాలు ఉంటాయి.
అవును.
అంటే తనకు భయం వేస్తున్నప్పుడు హనుమంత ఆరాధన చేస్తారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు, అదే ఇబ్బందిగా అనారోగ్య పాలవుతున్నాము అనుకున్నప్పుడు ఈశ్వరాధన చేస్తారు. కానీ కేవలము గణపతి ఒక్కతన్ని మాత్రమే అన్ని రకాలుగాను ఉంటాడు.
హ్మ్.
కళ్ళదిష్టి గణపతి, విద్యా గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, ఉత్తిష్ట గణపతి, ఊర్ధ్వ గణపతి, అధో గణపతి, ఇలా ఒక గణపతిని నూట ఎనిమిది రకాలుగాను మనం ఏ వ్యవస్థలో అన్నా కొలవచ్చు.
ఓకే.
అయితే విశేషంగా గణపతి ఆరాధన చేసి ప్రారంభంలోనే గణపతి పూజ చేస్తున్నాం కాబట్టి అనుష్ఠానానికి కూడా గణపతి ప్రధానమైనటువంటి వ్యవస్థ.
హ్మ్.
ఈ గణపతుల్లో కూడా తొండము కుడివైపు తిరిగి ఉన్నటువంటి గణపతిని ఆరాధించడం వల్ల మీరు ఏవైతే పనులు అనుకుంటున్నారో ఇరవై ఒక్క రోజులు పూర్తయిపోతాయి. ఆ ఆరు
ఓకే. కుడివైపు తొండమున్న గణపతిని పూజిస్తే
ఎడమవైపు తొండం ఉన్నటువంటి గణపతిని ఆరాధన చేయడం వల్ల మీకు ప్రమాదాలు ఏమన్నా ఉంటే అవి తగ్గుతాయి.
ఓకే.
అలా కాకుండా కొన్ని చోట్ల తొండము కిందకు ఉండి పక్కగా తిరుగుతూ ఉండ్రాని పట్టుకున్నటువంటి గణపతి ఉంటాడు.
హ్మ్.
ఇటువంటి గణపతి ఆరాధన చేయడం వల్ల మీ పూర్వీకుల నుంచి వచ్చేటువంటి బీపీ, షుగర్ కానీ స్కిన్ డిసీజులు ఉంటాయి చూసారా, దీర్ఘరోగాలు అంటారు వీటిని, అటువంటివి రాకుండా ఆయన ఆపుతూ ఉంటాడు.
హ్మ్. ఓకే.
ఇక ఏకదంతం అంటే ఒకటే దంతం ఉన్నటువంటి గణపతి ఆరాధన, ఏకదంతం ఉండాలి, తొండం కుడివైపు చూడాలి.
హ్మ్.
ఇలా చూస్తున్నటువంటి గణపతి ఆరాధన పిల్లల చేత చేయించడం వల్ల వారు జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
ఓకే.
ఇక గణపతిని ఆరాధన చేసుకోవాలి అనుకుంటే ముందుగా అందరం ఏం చెప్తామంటే గం గణపతయే నమః అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
చిన్నపిల్లలకి మనం ఏం నేర్పాలి అంటే తొండము అనేక దంతము దోరపు బొజ్జయు మెండుగ మ్రోయి గజ్జల మెల్లని చూపుల మందహాసమున కొండకు గుజ్జ రూపమున కోరిన విద్యకెల్ల నొజ్జనయ్యి ఉండేటి పార్వతీపుత్రాయ శ్రీ గణేశ్వరాయ నీకు మ్రొక్కెదన్ అని ఈ శ్లోకాన్ని మీ పిల్లల చేత రోజు ఐదు పర్యాయములు చదివించి గరిక తీసి గణపతి దగ్గర ఉంచినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే విద్యలో వెనకబడుతున్నారో వాళ్ళకి విద్యాప్రాప్తి కలుగుతుంది.
ఓహ్!
ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి లక్ష్మీ గణపతి కటాక్షం కలుగుతుంది ఈ మంత్రం వల్ల. ఏమిటంటే పార్వతీదేవి శిరస్సు నుంచి పాదాల వరకు కూడా అమ్మవారు నలుగు పెట్టుకున్న సందర్భంలో ఆ మృతుగు నుంచి తయారు చేసినటువంటి గణపతి కాబట్టి పార్వతి ప్రియపుత్రాయ అని పిలవాలండి గణపతిని.
హ్మ్. ఓకే.
మామూలుగా అందరూ ఏంటంటే హేరంబ గణపతి, విద్యా గణపతి నమస్కారం చేస్తాం.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్దు పేరు ఉంటుంది. మన ఇంట్లో మన తండ్రి పిల్లవాడిని ఒక ముద్దు పేరుతో పిలుస్తాడు.
అవును.
ఆ పిలుపు అలాగే ఉంటుంది. ఒకవేళ మనం బయటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా అలా పిలిచారనుకో, మా నాన్నగారు పిలిచినట్టు ఉందండి మీ మాట అంటాం. అలా కేవలము పార్వతీ ప్రియపుత్రాయ అని ఎవరైతే పిలవగలుగుతారో వారు గణపతి కటాక్షం పూర్తిగా ఉంటుంది. ఈ విధంగా గణపతి ఆరాధన చేయాలి. ముందుగా ఈ శ్లోకం చెప్పుకుని గణపతికి బెల్లం కానీ చెరుకు ముక్కలు కానీ నైవేద్యంగా సమర్పించి ఆ చెరుకు ముక్కల్ని కనుక మనం భుజించగలిగితే కనుక కడుపులో ఉన్నటువంటి నులుపురుగులు కానీ, కొంతమందికి అస్తమాను స్టమక్ అప్సెట్ అవుతూ ఉంటుంది, తిన్నదేది అరాయించుకోలేకపోతూ ఉంటారు, ఇటువంటి వ్యాధులు తగ్గుతాయి.
హ్మ్.
ఎవరైతే గణపతికి ఉండ్రాలు బుధవారం రోజున ఏకాదశి తిథి కలిసి వచ్చిన రోజున ఉండ్రాలు నైవేద్యంగా సమర్పించి ఆ ఉండ్రాల్ని ఏదన్నా ఒక చెట్టు మొదట్లో, అంటే రావి చెట్టు కానీ లేదా వేప చెట్టు కానీ, ఇక ఏ చెట్లైనా పర్వాలేదు, ముళ్ళు లేనటువంటి చెట్టు మొదట్లో ఐదు ఉండ్రాలు పెట్టి నమస్కారం చేయడం వల్ల శత్రునాశనం తగ్గుతుందండి.
ఓకే.
శత్రువులు అనేటువంటి వారు పెరగరు. ఇక గౌరవ ప్రతిష్టలు మనకి పెరగాలి అంటే కనుక గోల్డ్ కలర్లో గణపతి దేవుణ్ణి తీసుకుని, విగ్రహాలు గోల్డ్ కలర్లో ఉండాలి.
హ్మ్. ఓకే.
గోల్డ్ కలర్లో గణపతి విగ్రహాలు తీసుకుని తొండము ఎడమవైపు తిరుగుతూ అతని యొక్క దంతము సగము బయటకు వచ్చి ఒక ఏకదంతం పూర్తిగా ఉండాలి.
ఓకే. సగం బయటికి వచ్చి.
సగం బయటకు వచ్చి ఇందాక చెప్పినటువంటి ఏకదంతం అంటే ఒకటే దంతం కనబడుతుంది, ఇంకో దంతం కనబడదండి.
ఓకే. ఒకటే దంతం. హ్మ్.
ఇక్కడ ఒక దంతం సగం వరకు కనబడాలి. అలా ఉన్నటువంటి గణపతిని తీసుకువచ్చి మీరు ఒక ఐదు లక్ష్మీ గవ్వలు ఆ గణపతి ఎదురుగుండా వచ్చి ఓం క్లీం హైం శ్రీ లక్ష్మీ గణపతయే నమో నమః అని నూట ఎనిమిది సార్లు పఠించి ఒక తామర పువ్వు కానీ, తామర పువ్వు దొరకని పక్షంలో ఎర్రటి మందార పువ్వు కానీ ఆ స్వామివారి దగ్గర పెట్టుకుని పరవాన్నం నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి. ఈ పద్ధతి అంతా కూడా ప్రతి ఆదివారము చేయాలి. ఎనిమిది ఆదివారాలు ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం కలిసి వస్తుంది.
ఓకే.
ఇక చాలామంది తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తులు రాకపోవడం, లేదా తను అనుకున్నటువంటి పనిలో విజయవంతం కాకపోవడం, ఎంత కష్టపడినా అర మార్కులు పోతూ ఉంటాయి, లేదా రెండు మార్కులు తప్పిదం జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే సంకటహర చతుర్థులు చేసుకోవాలి. ప్రతి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి నాలుగో రోజులు చతుర్థి అంటారు, సంకటహర చతుర్థి.
చతుర్థి.
ఆ రోజు కుదిరితే ఉదయం వేళ గణపతి హోమం చేయించుకోండి ఇంట్లో లేదా ఏదన్నా దేవాలయం మీ వెసులుబాటు.
హ్మ్. హ్మ్.
సాయంత్రం వేళ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినడానికి ఉండదు. కేవలం టీ, కాఫీ, జ్యూసులు తాగుతూ ఫ్రూట్స్ తినమన్నాం కదండి, పది పదిహేను పళ్ళు కాదండి, రెండు అరటి పళ్ళు లేదా ఒక యాపిల్ పండు అంతే తినడము. ఒక గ్లాసు పాలు తాగి సాయం సంధ్య వేళ సంకటహర గణపతికి అభిషేకం గావించుకుని ఏదన్నా దేవాలయంలో అభిషేకం పూర్తి చేసుకుని బయటికి వచ్చిన తర్వాత చంద్రుని చూసి భోజనం చేయాలి.
ఓకే.
వాస్తవంగా ఉపవాసం ఉంటే భోజనం చేయరు, టిఫినే చేస్తారు.
హ్మ్.
మధ్యాహ్నం భోజనం, సాయంత్రం వేళ అల్పాహారం టిఫిన్ చేస్తారు.
అవును.
కానీ ఇక్కడ భోజనం చేయాలి రాత్రి, అది కూడా చంద్రుని చూసి.
ఓకే.
ఒకవేళ వాతావరణ సూచనల వల్ల చంద్రుడు కనబడలేదు, అప్పుడేం చేయాలి అంటే పంచాంగాల్లో సూర్యోదయము, సూర్యాస్తము, చంద్రోదయం కూడా లిఖించబడి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ చంద్రోదయము లిఖించిన తర్వాత నుంచి పదిహేను నిమిషాల తర్వాత మీరు భోజనం చేసేయాలి. ఇలా చేయడం వల్ల ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి మీ ప్రతి సమస్యకి ఖచ్చితంగా ఎనిమిది సంకటహర చతుర్థులు అనుకోండి, నాలుగో సంకటహర చతుర్థి పూర్తి అయ్యేసరికి మీ పని ఖచ్చితంగా అయిపోతుంది.
ఓకే.
త్రికరణ శుద్ధిగా సంకటహర చతుర్థి ఖచ్చితంగా ఇలాగే చేయాలి.
ఓకే గురుగారు, ఏ గణపతిని ఏ విధంగా పూజిస్తే, ఏ రూపంలో ఉన్న గణపతిని పూజిస్తే మనకి ఎటువంటి ప్రాప్తి కలుగుతుంది, ఎటువంటి ఐశ్వర్యం లభిస్తుంది అనే వాటన్నిటి గురించి అయితే చక్కగా వివరించారు. అలాగే ఏంటంటే ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే మనకి ఏ విధంగా ఉంటుంది అనే వాటి గురించి కూడా మాకు తెలియజేశారు. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.